ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం పదకొండో వాక్యం.
అప్పుడు మీరు సమీపించి ఆ కొండ దిగువను నిలిచిరి. చీకటియు మేఘమును గాఢాంధకారమును కమ్మి ఆ కొండ ఆకాశం వరకు అగ్నితో మండుచుండగా యెహోవా అగ్ని ఆ అగ్ని మధ్య నుండి మీతో మాట్లాడెను.
యెహోవా అగ్ని మధ్యలో నుండి దేవుడు మాట్లాడాడు.
ఆ అగ్ని మధ్య నుండి మీతో మాట్లాడెను. మాటల ధ్వని మీరు వింటిరి గాని
మాటల ధ్వని మీరు వింటిరి కదా,
ఏ స్వరూపమును మీరు చూడలేదు.
స్వరం మాత్రమే విన్నారు, స్వరూపం మీరు చూడలేదు.
స్వరం మాత్రమే వింటిరి.
ఏ స్వరూపం మీరు చూడలేదు. అదే ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం పదిహేనవ వాక్యం నుంచి కొన్ని మాటలు చదవండి. సేమ్ చాప్టర్.
హోరేబులో యెహోవా అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడిన దినమున మీరు ఏ స్వరూపమును చూడలేదు.
మీరందరూ ఆ మాట వినాలి, ఎవ్రీబడి. దేవుడు హోరేబులో మీతో మాట్లాడినప్పుడు ఏ స్వరూపం మీరు చూడలేదు.
కావున
కాబట్టి
మీరు చెడిపోయి భూమి మీదనున్న ఏ జంతువు ప్రతిమనైనను, ఆకాశమందు ఎగురు రెక్కలు గల ఏ పక్షి ప్రతిమనైనను, నేల మీద ప్రాకు ఏ పురుగు ప్రతిమనైనను, భూమి క్రిందనున్న నీళ్ల యందలి ఏ చేప ప్రతిమనైనను,
మృగము రూపమైన, పురుగు రూపమైన, చేప రూపమైన, ఆడ దేవత రూపమైన, మగ దేవత రూపమైన మీ కొరకు మీరు చేసుకోకూడదు.
ఆడు ప్రతిమను కాని.
ఎందుకు అయ్యా అంటే దేవుడు నీతో మాట్లాడినప్పుడు ఆయన నీకే రూపం చూపించలేదు. ఎందుకని? రూపం చూడగలిగిన కన్నులు మనకు లేదు. ఒకవేళ రూపం చూసి బ్రతికి బట్ట కట్టిన చరిత్ర లేదు. చూస్తే చచ్చిపోతారు. ఆయనకున్న మహిమ, ప్రభావం, బలం అంత గొప్పది. అందుకని ఆ దేవుడు స్వరం మాత్రమే వినిపించేవాడు. ఆ స్వరము కూడా ప్రజలు విని భయపడైపోయేవారు. ఒకనాడు మోషే మీద తిరగబడ్డారు. మోషే, ఆయన మాట్లాడితే మేము తట్టుకోలేకపోతున్నామయ్యా, ఆ స్వరం వినే ధైర్యం మాకు లేదు, మా కర్ణబేరి పగిలిపోయేటట్లుగా ఉంది, ఆ దేవుడు మాతో మాట్లాడవద్దు, నువ్వు మాట్లాడు మాతో, మేము వింటాం. ఆ దేవుని స్వరం మేము తట్టుకోలేం బాబోయ్ అని కేకలు వేశారు.
ఇప్పుడు నేను చెప్పే పాఠం ఏంటంటే, మీరు స్వరం మాత్రమే వింటారు, ఆయన రూపం చూడలేదు. రూపము మన కంటికి కనబడే ఊహకు అందని రూపం కాదైంది. అందుకే నేను చెప్పి పదే పదే చెప్తాను, యేసు ప్రభు రూపం కూడా మీ ఇంట్లో పెట్టుకోవద్దు. మీ ఇంట్లో యేసు ప్రభు సీన్లే కానీ, యేసు ప్రభు ఫిగర్సే కానీ మీ ఇంట్లో ఉండకూడదు. మీరు పూజించకపోయినా ఎవరైనా ఇంట్లో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు దండం పెట్టుకుంటారు. అలా దండం పెట్టినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా? దేవునికి నువ్వు అవమానం కలిగించావు, అపకీర్తి కలిగించావు. ఎందుకని? నా దేవుని రూపం అది కాదు. ఆయన రూపం ఎవరు గీయగలరయ్యా? ఆయన పదివేలలో అతికాంక్షణీయుడు. చెప్పండి ఆమేన్. ఆయన ఎంతో సుందరుడు, ఎంతో సొగసువంతుడు. ఆయన రూపాన్ని ఏ కళాకారుడు గీయగలడు? అలాంటి ఉన్నతమైన మహామహిమ కలిగిన యేసయ్య తన మహిమనంతా అక్కడే వదిలేసి వచ్చాడు. నీతో మాట్లాడగలిగిన రూపాన్ని ఆయన తీసుకున్నాడు. నీ దగ్గరికి రాగలిగిన ఆకారం ఆయన తీసుకున్నాడు. That's not an final picture. ఆయన మహిమ కలిగిన రూపమే వేరు. సో ఇక్కడ భూలోకంలో ఏదో ఆయన రూపాన్ని పెట్టి మన ఇళ్ళలో పెట్టుకోవడం అది ఆయనకు అవమానం. నా దేవుని రూపం వాస్తవానికి అది కాదు. అందుకని ఇక్కడ మీకు ఏ రూపము ఏ విగ్రహం ఇక్కడ కనబడదు. ఆయన స్వరం మాత్రమే మీకు వినబడుతుంది. ఎవరి మనోనేత్రాలైనా తెరవబడితే ఆయన మహిమను మీరు చూడగలరు. Praise the Lord, hallelujah. You can see his glory. ఇప్పుడు వినండి, ఆయన స్వరూపం మీరు చూడలేరు, ఆయన స్వరం మాత్రమే మీరు వింటారు. అప్పుడు ఇశ్రాయేల్ని వెంబడించింది ఏదో తెలుసా? దేవుని స్వరం, గాడ్స్ వాయిస్. ఇశ్రాయేల్ని నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిపించి దేవుని స్వరం. స్వరం స్వరం. ఆ మాటకొస్తే ఏ రూపం మీకు కనబడదు, స్వరం మాత్రమే మీకు వినబడుతుంది. అంటే వారితో నడిచింది దేవుని స్వరం. స్వరం.
ఎర్ర సముద్రం చీల్చింది దేవుని స్వరం. స్వరం యోర్దాను నదిని ఆపింది దేవుని స్వరం. ప్రాకారాలు కూల్చింది దేవుని స్వరం. శత్రువులపై జయమిచ్చింది దేవుని స్వరం. మన్నాలను కురిపించింది దేవుని స్వరం. బండలోంచి నీరిచ్చింది దేవుని స్వరం. స్తోత్రం చెప్పండి గట్టిగా. చేతులు పైకెత్తి చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తాం గట్టిగా. దేవుని వాక్యాన్ని బట్టి ప్రభునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము.